నమస్తే అండి, good evening all of you. నేను doctor Raman Raju, senior Ayurvedic consultant, Medi9 Ayurveda hospital. ఇప్పుడు చాలామందికి మనం ఇంతకుముందే వీడియోస్లో చెప్పడం జరిగింది, మన జీవన శైలి సరిగ్గా ఉండదు, తినేటటువంటి ఆహారం సరిగా లేకపోవటం వల్ల, ఎక్కువ మానసికమైనటువంటి ఆలోచన, ఈ మూడు తోడు కావటం వల్ల ముఖ్యంగా లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటాం. అంటే జీవన శైలి వ్యాధులు అనేవి ఎక్కువ వస్తున్నాయి. జీవన శైలి వ్యాధులు అంటే మనకు ఎక్కువ ఒబెసిటీ ఉండటం, బీపీ, షుగర్, థైరాయిడ్, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండటం, ఇవన్నీ కూడా మనకు జీవనశైలి వ్యాధులు అంటాం. వీటిల్లో డయాబెటీస్ అనేది చాలా ఎక్కువగా ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాం. ముఖ్యంగా అన్ని దేశాల్లో మన దేశం ఎక్కువ ఉంటే, మన దేశంలో ముఖ్యంగా మన హైదరాబాద్ ఎక్కువగా ఈ డయాబెటీస్ వ్యాధితో రోగుల సంఖ్య అనేది ఎక్కువ అవుతుంది. ఎందుకు మన నార్త్ కంటే సౌత్లోనే ఎక్కువ డయాబెటీస్ ఎక్కువ అంటే రైస్ ఎక్కువ వాడటం అనేది ఇక్కడనే మనకు సౌత్లో ఎక్కువ, నార్త్లో మనకు రైస్ ఉండదు, చపాతీ ఉండటం వల్ల ఇక్కడి సంఖ్యతో పోలిస్తే అక్కడి సంఖ్య అనేది తగ్గుతుంది. ఈ డయాబెటీస్ అనేది ఒక వ్యాధి కాదు, ఒక జీవనక్రియలో వచ్చేటువంటి లోపం. దీన్ని మనం ఆహారం, మెడిసిన్స్, ఎక్సర్సైజ్ ఈ మూడు కలిస్తే మనకు పూర్తిగా తగ్గించుకోవడం పెద్ద కష్టమేమి కాదు. ముఖ్యంగా ఆయుర్వేదంలో కూడా ఈ షుగర్ను తగ్గించేటటువంటి గృహ చిట్కాలు కూడా ఉంటాయి. సపోజ్ మెంతి పొడి, పసుపు, ఉసిరి ఇవన్నీ కూడా మనకు అద్భుతంగా పనిచేస్తాయి. ఇంకా వీటితో పాటు మనకు నేరేడు గింజల పౌడర్ కానీ, ఇంకా పొడపత్రి ఆకుచూర్ణం, ఇవన్నీ కలిపి మనం ఉదయం నైటు తీసుకుంటే ఈజీగా తగ్గుతుంది. ఇంకా మనకు షుగర్ అనేది నాన్ వెజ్ తీసుకుంటే పెరగదు, ఎందుకంటే నాన్ వెజ్లో ప్రోటీన్స్ ఉంటాయి. అదేవిధంగా ఆయిల్ ఫుడ్స్ తీసుకున్నా పెరగదు, ఓన్లీ పిండి పదార్థాలు తీసుకుంటేనే ఈ షుగర్ అనేది పెరుగుతుంది. అంటే వైట్ ఫుడ్స్లో పిండి పదార్థాలు ఎక్కువ ఉంటాయి. అంటే white rice, double polish rice కానీ, అదేవిధంగా చిన్న ఉప్మా రవ్వ, వైట్ రకం ఉండే ఉప్మా రవ్వ, చక్కెర, పాలు, అదేవిధంగా వైట్ బ్రెడ్, నెక్స్ట్ పిండి పదార్థాలు ఉన్నటువంటి ఆలుగడ్డ, దుంపకూరలు, ఇవన్నీ ఎక్కువ తీసుకుంటే దీనివల్లనే మనకు షుగర్ లెవెల్స్ అనేవి పెరగటం జరుగుతుంది. ఈ మధ్యనే మనకు కీటోన్ డైట్ అనేది కూడా ప్రాచుర్యంలోకి వచ్చింది. కీటోన్ డైట్ అంటే కార్బోహైడ్రేట్స్ జీరో చేసేసి ఓన్లీ ఆయిల్స్, నెక్స్ట్ మనకు నాన్ వెజ్ ఎక్కువ తీసుకోవటం ద్వారా ఏమవుతుంది, మనకు శరీరానికి తగినటువంటి కార్బోహైడ్రేట్స్ అందదు. ఎప్పుడైతే కార్బోహైడ్రేట్స్ అందవో మన శరీరంలో నిల్వ ఉండేటటువంటి ఫ్యాట్ నుంచి కార్బోహైడ్రేట్స్ అనేవి యూజ్ చేయటం ద్వారా ఈ ఫ్యాట్స్ అన్నీ తగ్గిపోయి మనకు వెయిట్ లాస్ అవుతుంది. దాంతోపాటు ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గటం ద్వారా షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. ఈ మధ్యనే ఇది కీటో ఫుడ్ అనేది మనకు ఎక్కువగా ప్రాచుర్యం పొందటం జరిగింది. మరి ముఖ్యంగా ఈ డయాబెటీస్తో పోలిస్తే డయాబెటీస్లో కాంప్లికేషన్స్ ఎక్కువ. అవి రెటినోపతి, నెఫ్రోపతి, neuropathy అనేటటువంటి మూడు ముఖ్యంగా చెప్పడం జరుగుతుంది. neuropathy అంటే మనకి ఎక్కడైతే నరువు ఉంటుందో నరువు పైన కొవ్వుతో ఏర్పడినటువంటి మైలిన్ షీట్ ఉంటుంది. మన కరెంటు వైర్ ఏ విధంగా లోపల కాపర్ వైర్ ఉంది, పైన ప్లాస్టిక్ వైర్ ఏ విధంగా ఉంటుందో మన నరువు పైన కొవ్వుతో ఏర్పడిన కోటింగ్ ఉంటుంది. అక్కడ మనకు ప్లాస్టిక్ వైర్ పోతే ఏమవుతుంది, షార్ట్ సర్క్యూట్ వచ్చి మంటలు వస్తాయి. ఇక్కడ కూడా ఆ మైలిన్ షీట్ పోతుంది. ఎందుకు? షుగర్ లెవెల్స్ పెరగడం ద్వారా ఆ కొవ్వుతో ఏర్పడిన పొర పోవటం ద్వారా ఇక్కడ కూడా షార్ట్ సర్క్యూట్ వచ్చి కాళ్ళ మంటలు, చేతుల మంటలు ఇవన్నీ కూడా మనం చూస్తా ఉన్నాం డయాబెటీస్ పేషెంట్లో. దీన్నే మనం peripheral neuropathy అంటాం. అట్ట కాకుండా అనటామిక్ neuropathy అంటాం. అంటే మనకు జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి నరువులో ఈ మైలిన్ షీత్ పోవటం ద్వారా తింటే కొంచెం తింటానే చాలా అనిపించటం, నెక్స్ట్ ఇంకా ఆకలి లేదనిపించటం, నెక్స్ట్ ఇంకా అర్లీ సెటైటీ అంటాం, అంటే గొంతులో ఉన్నట్టు తిన్న వెంటనే చాలా అనిపించడం, మోషన్ సరిగ్గా రాకపోవటం, ఇవన్నీ కూడా మనకు జీర్ణ వ్యవస్థకు సంబంధించి. అదేవిధంగా కూర్చొని ముఖ్యంగా డయాబెటీస్ వాళ్ళు కూర్చొని సడన్గా లేయటం వల్ల కూడా మనకు తల తిరగడం ఉంటుంది. ఇంకా మనకు అంగస్తంభన సమస్య, శీఘ్రస్ఖలన సమస్య, ఇవన్నీ కూడా మనకు అటనామిక్ neuropathy కి సంబంధించినటువంటి లక్షణాలుగా మనం చెప్పడం జరుగుతుంది. ఇంకా కొంతమందికి మోనో neuropathy అంటాం. అంటే ఒకవైపు చెయ్యి కాలు తిమిరి పట్టినట్టు, లాగినట్టు, చీమలు పాకినట్టు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు ఈ neuropathy లో లక్షణాలు. ఇవన్నీ కూడా మనకు ఆయుర్వేదంలో సమగ్రంగా తగ్గే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ డయాబెటిక్ నెఫ్రోపతి అంటాం. ఈ నెఫ్రాన్స్ అనేటి మన కిడ్నీలో వడపోతకు పనిచేసేటువంటి ఆర్గాన్స్. ఈ షుగర్ లెవెల్స్ ఎప్పుడైతే పెరగటం ద్వారా ఈ నెఫ్రాన్కు తగినటువంటి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గి ఈ వడపోత కార్యక్రమం అనేది తగ్గటం ద్వారా ముఖ్యంగా క్రియాటిన్ లెవెల్స్ పెరగటం, బ్లడ్ యూరియా పెరగటం, హిమోగ్లోబిన్ తగ్గటం, ఇవన్నీ కూడా మనం గమనించడం జరుగుతుంది. కాళ్ళ వాపు వస్తుంది, పిక్కల దగ్గర కండరాలు పట్టేసినట్టు డ్రైనెస్ రావటం జరుగుతుంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, ఆల్బుమిన్ అనేది ఎక్కువ వెళ్తుంది. ఇవన్నీ కూడా మనకు డయాబెటిక్ నెఫ్రోపతి లక్షణాలు. నెక్స్ట్ మూడవది డయాబెటిక్ రెటినోపతి. అంటే ఇది కంటి చూపు సమస్య. ఈ కంటిలో కూడా ముఖ్యంగా మనకు రెటీనా అనేది ముఖ్యం. ఈ రెటీనాకు సంబంధించినటువంటి బ్లడ్ వెజల్స్లో షుగర్ లెవెల్స్ పెరగటం ద్వారా ఆ బ్లడ్ వెజల్స్కు రక్త సరఫరా తగ్గి ఆ రెటీనా దగ్గర ఏమవుతుంది అంటే రెటీనాకు బ్లడ్ సర్క్యులేషన్ తగ్గుతుంది. ఇంకా మనకు బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగటం ద్వారా ఈ రెటీనాకు సప్లై చేసినటువంటి రక్తనాళాలు పెలుసుదనంగా మారి అది వాపుకు గురై అక్కడ ఉండేటువంటి ఫ్లూయిడ్ అంతా బయటికి వచ్చి అక్కడ వాపు ఏర్పడుతుంది. దీని ద్వారా ఏం చేస్తుంది మన శరీరం అనేది అక్కడ బ్లాక్ కావటం ద్వారా వేరే కొత్త రక్తనాళాలు బైపాస్గా ఏర్పడి అవి కూడా తర్వాత ఏమవుతుంది, అవి కూడా పెలుసుదనంగా మారి అక్కడ కూడా వాపు ఏర్పడి మనకు మ్యాకులా అంటాం. అదేవిధంగా విట్రియస్ ఫ్లూయిడ్ ఇక్కడ ప్రెజర్ పెరిగి ఒక్కొక్కసారి మనకు ఈ రెటీనా నుంచి కన్ను విడిపోతుంది. ఇలా చాలా ప్రమాదకర స్థితి వస్తుంది. ఈ డయాబెటిక్ రెటినోపతిలో ప్రాథమిక దశలో చూపు మసకబారడం జరుగుతుంది. తర్వాత తర్వాత ఏమవుతుంది, బ్లర్డ్ విజన్తో పాటు మనం ఏదైనా సరే ఒక వస్తువును చూసినప్పుడు మధ్య మధ్యలో నల్ల మచ్చలు ఏర్పడటం, అదేవిధంగా నొప్పి రావటం, ఇంకా ప్రెజర్ పెరగడం కంట్లో, అలా అలా వస్తూ ఒక్కొక్కసారి చివరికి బ్లైండ్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ డయాబెటిక్ నెఫ్రోపతి, neuropathy, రెటినోపతి ఇవే మనకు చాలా ప్రమాదకరం. ఈ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటే ఇవి కూడా కంట్రోల్లో ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ ప్రాథమిక లక్షణాలు కనిపించిన తర్వాత తప్పకుండా మనకు డాక్టర్ను సంప్రదించి తగిన చికిత్స తీసుకోండి. ముఖ్యంగా నెఫ్రోపతి, రెటినోపతి, neuropathy కి ఆయుర్వేదంలో అద్భుతమైనటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది. మెడికల్ ట్రీట్మెంట్తో పాటు పంచకర్మ ట్రీట్మెంట్లో కూడా ఈ రెటినోపతి, neuropathy, నెఫ్రోపతికి మంచి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే షుగర్ లెవెల్స్ తగ్గలేదు, షుగర్ లెవెల్స్ తగ్గకుండా ఈ సమస్యలతో బాధపడుతున్న వారు ఒక్కసారి మీ రిపోర్ట్స్తో మన medi9 Ayurveda హాస్పిటల్ని సంప్రదించండి. ఇక్కడ మీకు సంపూర్ణ ఆరోగ్యం అనేది తప్పకుండా వస్తుంది. మెడి అంటేనే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ. ఈ 4 పిల్లర్స్ పైన ఎవరికైనా సరే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ, ఈ 4 పిల్లర్స్ బాగుంటే మనకు వ్యాధి అనేది ఈజీగా తగ్గుతుంది. ఎంత దీర్ఘకాలికమైన వ్యాధి అయినా సరే త్వరగా సంపూర్ణ ఆరోగ్యం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ రిపోర్ట్స్తో ఒక్కసారి medi9 Ayurveda హాస్పిటల్ని సంప్రదించండి. తప్పకుండా ఇక్కడ పూర్తి పరిష్కారం అనేది లభిస్తుంది.